ఆల్ లారీస్ మోబలైజేషన్ ప్రిన్సిపల్ ఈస్ వెరీ క్లియర్ ఈ రోజు మీరు చూస్తున్నారు ఇక్కడ ఉన్నాయి రైల్వే స్టేషన్ లో ట్రైన్ వచ్చింది వరుసగా ఆటోలు వస్తా ఉంటాయి టాక్సీలు పోస్తాయి ఫస్ట్ కమ్ ఫస్ట్ రోడ్ ఎక్కడ టు పోస్టెన్స్ రేట్ల డిసైడ్ అయిపోతాయి పే చేస్తారు వెళ్ళిపోతున్నారు సేమ్ ఐ వాంట్ బ్రింగ్ దోస్ హూ ఆర్ ఇంట్రెస్టెడ్ లారీస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ దా హెరాస్మెంట్ లేకుండా విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి మమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టి మీరు ఇబ్బందుల్లో పడొద్దండి మీరు ఊబరైజేషన్ చేసుకోండి పేర్లను రిజిస్టర్ చేసుకోండి దెన్ మనం మెసేజ్ పెడతాం హాఫ్ అన్ అవర్ ముందు రమ్మంటాం నేరుగా వస్తారు శాంట్ ఉంది నేరుగా లోడ్ చేస్తాం ఎక్కడ పోవాలని చెప్తాం వెళ్తారు వాళ్ళు కూడా ముందే అవన్నీ కూడా ఆప్షన్స్ అన్ని బుక్ చేసుకుందాం వాళ్ళకి పలాం దగ్గర నేను పోనంటే ఆయన చాయిస్ పోయే వాళ్ళకి మనం ఇస్తాం ఏది కూడా స్టాండర్డైజేషన్ చేస్తాం రేట్లన్నీ స్టాండర్డైజేషన్ ప్రకారం ఎవరైతే వెళ్లింగ్ ఉంటారో అవన్నీ ట్రాన్స్పరెంట్ గా పెట్టేస్తాం ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఒకటి ఓబరైజేషన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అవసరమైతే ఆ వ్యక్తి రావాలంటే పలాన రోజులు మీకు దొరుకుతుందంటే వచ్చి ఆయన వెహికల్ అయినా పోవచ్చు లేకపోతే లారీలో కూర్చొని ఇంటికి తీసే పోవచ్చు అని అబ్జెక్షన్ చెక్ చేసుకోమనండి ఎక్కడైతే బిగినింగ్ పాయింట్ ఉందో ఒక లారీ తీసుకున్నాడు టెన్ టర్న్స్ నేను వస్తానంటాడని బస్ లారీ లెక్కి వెళ్ళిపోతాడు లేదంటే ఆయన ఓన్ వెహికల్ ఉంటే వెళ్తాడు బట్ ఎట్టి పరిస్లో దీని మాత్రం ఈ త్రీ కాంపోనెంట్ ఎక్స్లవేషన్ నెంబర్ వన్ బుకింగ్ అట్ సచివాలయం నెంబర్ టూ నెంబర్ త్రీ ఏదైతే లారీస్ ఊబరైజేషన్ ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం కీప్ బిఫోర్ యూ యూట్ యాక్ట్ వెరీ ఫార్మ్లీ నో బడీ షుడ్ టచ్